ఆ మహాదేవునికి ముగ్గురు కూతుర్లున్నారు అనే విషయం మీకు తెలుసా? అదేంటి, శివునికి ముగ్గురు కుమారులే కదా ఉన్నది, కూతుర్లు ఎక్కడి నుంచి వచ్చారు అని ఆలోచిస్తున్నారా? అవునండి, ఆ మహాదేవునికి ముగ్గురు కొడుకులతో పాటు ముగ్గురు కూతుర్లు కూడా ఉన్నారు. అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎందుకు పూజలు అందుకోవడం లేదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. ఆ మహాదేవునికి కార్తికేయ, వినాయకుడు, అయ్యప్ప ఈ ముగ్గురు కొడుకులే ఉన్నారనేది అందరికీ తెలిసిందే. కానీ శివుడికి ముగ్గురు కూతుర్లు ఉన్నారని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అసలు శివుడికి కూతుర్లు ఉన్నారనే విషయాన్ని ఎందుకు ఎక్కడ ప్రస్తావించలేదు? మహాదేవుని కొడుకులు అయినంత ఫేమస్ కూతుర్లు ఎందుకు కాలేదు? మహాదేవుని ముగ్గురు కూతుర్లను కొడుకులను పూజించినట్టుగా ఎందుకు పూజించడం లేదు? అయితే మీకు తెలియని విషయం ఏంటంటే ఇండియాలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికీ ఆ మహాదేవుని కూతుర్లను పూజిస్తున్నారు. అనేక పురాణాలు, కథలు శివపురాణంలో కూడా మహాదేవుని కూతుర్ల గురించి ప్రస్తావించారు. శివపురాణంలోని రుద్ర సంహితంలో శివుడి కూతుర్ల గురించి ప్రస్తావించారు. అసలు వాళ్ళు ఎలా జన్మించారు, ఎప్పుడు పుట్టారు, ఎందుకు అంత ప్రఖ్యాతి పొందలేదో తెలుసుకుందాం. శివపుత్రికలు శివుడికి అశోకసుందరి, జ్యోతి, మానస అనే ముగ్గురు కూతుర్లు ఉన్నారు. మానసనే వాసుకి అని కూడా పిలుస్తారు. ముందుగా అశోక సుందరి గురించి తెలుసుకుందాం. పార్వతీదేవి ఒంటరితనాన్ని తగ్గించుకోవడం కోసం అశోక సుందరిని సృష్టించింది. పద్మపురాణంలో అశోక సుందరి జన్మ రహస్యాన్ని పూర్తిగా వివరించారు. గుజరాత్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వ్రతకథల ద్వారా అశోక సుందరి వచ్చిందని, ఈమెను పార్వతీదేవి సృష్టించిందని, అశోక అంటే పార్వతీదేవి శోకం, బాధను తగ్గించడం అని, సుందరి అంటే అందమైనది అని అర్థం. శివుడు వినాయకుడి తల నరికేసినప్పుడు భయంతో అశోక సుందరి ఉప్పులో దాక్కుందట. అందుకని ఈమెను ఉప్పుగా భావిస్తారు. ఉప్పు లేకుండా జీవితంలో రుచి ఉండదని సూచిస్తారు. ఈమెను ముఖ్యంగా గుజరాత్లో పూజిస్తారు. ఇక రెండో కూతురు జ్యోతి. ఈమె పార్వతీదేవి తలలో నుంచి వచ్చిన మెరుపు, శివుడి తలలో ఉన్న నిలవంక నుంచి ఉద్భవించిందని కథలు చెబుతున్నాయి. జ్యోతిని హిందువులు పూజించే దీపానికి ప్రతీకగా భావిస్తారు. ఈమె మాత్రం శివుడు పార్వతి ఇద్దరి శారీరక వ్యక్తీకరణ ద్వారా జన్మించిందని చెబుతారు. మరో కథనం ప్రకారం చూసుకుంటే పార్వతీదేవి తలలో మెరుపు ద్వారా పుట్టిందని చెబుతారు. జ్యోతిదేవిని తమిళనాడులో అనేక ఆలయాల్లో పూజిస్తారు. ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో రాయకిగా పూజిస్తారు. ఉత్తర భారతదేశంలో జ్యోతి జ్వాలాముఖిగా కూడా పూజిస్తారు. ఇక మూడవ కూతురు మానస. శివుడి వీర్యం పాముల తల్లి కాడ్రు విగ్రహానికి తగలడం వల్ల పుట్టిందని పురాణ కథలు చెబుతున్నాయి. అందుకే ఈమెను శివుడి కూతురిగా చెబుతారు, పార్వతి కూతురు కాదని వివరిస్తారు. వాసుకి సోదరి మానస అని బెంగాలీ కథలు వివరిస్తున్నాయి. తన తండ్రి, భర్త పార్వతీదేవి తనను తిరస్కరించడం వల్ల మానస చాలా కోపం, సంతోషం లేకుండా ఉంటుందని కథలు ఉన్నాయి. మానసను బెంగాల్లో చాలా ఎక్కువగా పూజిస్తారు. ఈమెను ఎక్కువగా వర్షాకాలంలో పూజిస్తారు. ఎందుకంటే ఆ సమయంలో పాములు యాక్టివ్గా ఉంటాయి. అలాగే ఈమె పాము కాటు, ఇన్ఫెక్షన్, చికెన్ పాక్స్ వంటి వ్యాధులను నయం చేస్తుందని అక్కడి వాళ్ళు నమ్ముతారు.
చూసారు కదండి మహాదేవుని ముగ్గురు కూతుర్ల గురించి. మీకు ఇంతకు ముందే ఈ విషయం తెలుసా, లేకుంటే ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారా అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ విషయం చాలామందికి తెలియదు కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.